అంటారు.
హ్మ్.
ఎవరు ఈ బో దేవినేని ఉమా కావచ్చు, లేకపోతే ఇతను వైసీపీ కోవర్ట్ అని చెప్తారు.
హ్మ్. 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 అదే బోండా ఉమ వీళ్ళందరూ. హ్మ్. హ్మ్.
అదే బుద్ధా వెంకన్న ఈ బ్యాచ్ అందరూ కూడా వీళ్ళు వ్యతిరేకిస్తుంటారు.
బుద్ధా వెంకన్న, బోండా ఉమ. హ్మ్. హ్మ్.
అది అది ఎట్లా వ్యతిరేకిస్తాం మనం? ఇప్పుడు ఆ లెక్కనైతే మనం మోడీతో విభేదించి కూడా మోడీ దగ్గర పని చేయించుకోలేదా ఏంటి?
హ్మ్.
ఇప్పుడు మనమే మోడీతో కలవలేదు కదా ఆ రోజు నుంచి, అయ్యి అయ్యే కదా అంటాడు.
అవును. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏంటంటే ఇది ఒక ఒక రకంగా చెప్పాలంటే ఇది ఆంధ్రజ్యోతి బ్యాచ్.
హ్మ్. అవును.
అంటే ఇక నరనరాన ద్వేషంతో కూడుకుని ఉంటారు.
ఆ!
ఇక చంద్రబాబు నాయుడు భువనేశ్వర్ గారి కంటే ఎక్కువ ప్రేమించేవాళ్ళు ఇది ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు.
అవును. హ్మ్. హ్మ్.
ఆ తర్వాతన అందులో ఉన్నటువంటి నిజమైన సైకో మెంటాలిటీతో వ్యవహరించాలని కోరుకునేవాళ్ళు వీళ్ళు.
హ్మ్.
వైసీపీ అంటే ఇక రాక్షసుల్లాగానే చూడాలి మనం అనేటువంటి మెంటాలిటీ ఉన్నటువంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇతను ఏమంటాడు, కాస్త డిగ్నిఫైడ్ పాలిటిక్స్ చేద్దాం, ఎలక్షన్స్ టైంలో చూసుకోవాలి కానీ మనం అనే మెంటాలిటీ ఇది.
హ్మ్. హ్మ్.
అది పొసగట్లేదు ఇద్దరి దగ్గర.
అదే. అవును. హ్మ్.
ఇంకోటి ఏంటంటే సెంటర్లో ఉన్నటువంటి వాళ్ళతో ఈ టాటా వాళ్ళ ద్వారా మూవ్ కావడం మూలంగా పనులు వెంటనే అయినాయి ఇతనికి.
హ్మ్. హ్మ్.
ఇంకోటి సెంటర్లో మీకు నితిన్ గడ్కరీ ఎవరు అడిగితే చేయను అన్నాడు, చంద్రబాబు నాయుడికే చేస్తానంటే వద్దని ఆపాడు కదా ఈయన.
హ్మ్. అదే. అదే. హ్మ్.
కాబట్టి అతను చేయించుకున్నాడు చేయించుకున్నాడు ఖచ్చితంగా.
కాపోతే ఈయన చేయించాడు. అదే ఈయన చేయించుకున్నాడు. ఆ క్రెడిట్ అయితే దక్కింది కదా ఈయనకి. అదైనా కానీ భారతీయ జనతా పార్టీ వైపు ఏమైనా ఈయన మొగ్గు చూపుతున్నారా ఇప్పుడు? బీజేపీలో చేరే అవకాశాలుంటాయా?
నాకు తెలిసి మా అతను తెలివైనటువంటి వాడు బీజేపీకి వెళ్తాడని నేను అనుకోను.
హ్మ్. హ్మ్.
బీజేపీకి వెళ్తే బెనిఫిటే, బీజేపీకి బెనిఫిట్ అతను ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఓటు కొంత గట్టిగా సంపాదించగలడు కూడా.